హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మీకు విజయవాడలో రూరల్ జంక్షన్స్లో తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఒక రెండు లక్షలు నెలకి అద్దొచ్చే ఒక ఆపర్చునిటీ, రెంటల్ ఇన్కమ్ వచ్చేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు మనకు విజయవాడ సిటీ లోపల అయితే ఎక్కడ కూడా గజం లక్షలోపు కమర్షియల్ సైట్లు అయితే దొరకడం లేదా, అందరికీ అర్థం అందరికీ తెలిసిన విషయమే ఇది. ఇంకా అంతెందుకు, ఈరోజు మన సిటీకి సబర్బన్లో ఉన్న కంకిపాడు కానీ, గన్నవరం కానీ, నున్న కానీ, ఇక్కడ ఎక్కడికైనా వెళ్ళండి, అక్కడ కూడా కమర్షియల్ సైట్లు అయితే మాత్రం గజం నలభై యాభై వేల మధ్యలో ఉంది. ఇది ఊరికనే వీడియోలో వినడం కాదు, ఓపికతో వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేస్తే రేట్లు అనేవి తెలుస్తాయి. సిటీ లోపల అయితే ఐడియా ఉంటుంది కాబట్టి. ఇంకా ఈ సిటీలో దగ్గరలో అంటే రూరల్ జంక్షన్స్ ఎత్తుక్కొని చాలా ఉంటాయి మనకు తెలిసింది కృష్ణా జిల్లాలో. అంటే అదే మండల్ హెడ్ క్వార్టర్ అయ్యి ఉండి, ఏదైనా స్టేట్ హైవే ఫేసింగ్తో ఉండి, మండల్ హెడ్ క్వార్టర్ అంటే దాని చుట్టూ విలేజెస్ చాలా ఉంటాయి. సో అక్కడంతా మీకు షాప్స్కి డిమాండ్ ఉంది. ఎందుకంటే ఈరోజు షాపులు అంటే సెల్ ఫోన్ షాపులు, సెలూన్ షాపులు, చికెన్ షాపులు, వెజిటబుల్ షాపులు, ఇలాంటివి అన్ని దగ్గర అవసరమే. జనాభా ఎక్కడున్నారో అక్కడ ఈరోజు షాపులు అవసరం. సో ఈరోజు ఈ సిటీలో అయితే చాలా చోట్ల ఇలా ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి కోట్లల్లో అలా కట్టుకోవాలంటే చాలా తక్కువ మందికి అవకాశం ఉంటుంది. కానీ ఎంతోమందికి ఇలా అద్దెలు వచ్చేది ఈరోజు అంటే అదొక సెక్యూర్డ్ ఇన్కమ్ కాబట్టి ఎక్కడో మనం అపార్ట్మెంట్లు కొని, ఏదో ఇండిపెండెంట్ ఇల్లు ఎక్కడో ఊరు అవతల కొనుక్కొని వాటి మీద మనకేం పెద్ద వచ్చేది ఉండదు అద్దెలు, అవన్నీ పదివేలు పదిహేను వేలే. ఈ షాపుల మీద అయితే అవి కట్టడానికి ఖర్చు తక్కువే, సిటీలో అయితే ల్యాండ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల అటువంటి ఆపర్చునిటీ మనకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది బాగుందంటే ఒక్కసారి కాల్ చేస్తే మీకు దాని డీటెయిల్స్ అన్ని, ఈ లొకేషన్ ఎక్కడ వస్తుందో చెప్తాను. ఇది ఇప్పుడు ఇదైతే ఒక ఐదు వందల గజాల్లో రోడ్డుకి అంటే కార్నర్ బిట్, ఇది ఎయిటీ ఫీట్ రోడ్ స్టేట్ హైవేకి ఉంటుంది. కార్నర్ బిట్ కాబట్టి రెండు వైపులా కలిపి పదిహేను షాపులు వస్తాయి. సో నెలకైతే ఒక రెండు లక్షల అద్దె వస్తుంది. షాపుకి పదివేలు అనేది ఈరోజు మినిమం ఉంది. పెట్టుబడి అయితే సైటు ఐదు వందల గజాల సైటు, షాపులు పదిహేను షాపులు కలిపి నూట పంతొమ్మిది లక్షలు అవుద్ది. ఓన్లీ సైట్ వరకే కొనుక్కొని మీరు కట్టుకుంటారంటే సైట్ వరకు అయితే ఒక అరవై ఐదు లక్షలు అవుద్ది. ఇది స్టేట్ హైవే ఫేసింగ్తో ఉంటుంది. ఎనభై అడుగులు స్టేట్ హైవే కార్నర్ కాబట్టి ఇంకోవైపు నలభై అడుగులు ఉంటుంది. అండ్ పక్కనే రెండు ఎకరాల పెద్ద హై స్కూల్ ఉంది, ఆపోజిట్లో టెంపుల్ ఉంది. అండ్ ఇది మండల్ హెడ్ క్వార్టర్, ఇది బస్ రూటు అంటే ఈ ఆపోజిట్ సాయిబాబా టెంపుల్ ఉంటుంది. ఇంక ఈ సైట్కి దగ్గరలోనే, ఈ సైట్ నుంచే ఊరు స్టార్ట్ అవుద్ది. ఈ సైట్లో అదే ఆ ఊర్లో అయితే మీకు టీటీడీ కళ్యాణ మండపం ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, బ్యాంకులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ ఉంది, జనాభా ఒక ఐదారు వేలు. అలాగే ఈ మండల హెడ్ క్వార్టర్ చుట్టూ ఉన్న ఒక ఇరవై విలేజెస్ ఈ సైట్ మీదే హైవే ఎక్కాల కాబట్టి ఊరు ఎంట్రన్స్లో కాబట్టి మొత్తం మీద ఒక పది పదిహేను వేల మంది జనాభాకి కావాల్సిన షాపులు అయితే అక్కడ లేవు.
పెడితే చక్కగా జరుగుతాయి. మరి ఆ చుట్టుపక్కల విలేజ్ల్లో అక్కడున్న మండల హెడ్ క్వార్టర్లో టెన్త్ ఇంటర్ డిగ్రీలు చదివి కొంచెం ఖాళీగా ఉన్న యూత్ చాలామంది ఉన్నారు. వాళ్ళైతే సైట్ కొనుక్కొని షాప్ కట్టుకొని పెట్టుకునే అంత స్తోమత వాళ్ళకు ఉండదు. సో మనం కానీ షాపులు కడితే మాత్రం తప్పకుండా అవి మనం కట్టేటప్పుడే బుకింగ్ అయిపోతాయి. ఎందుకంటే అక్కడ జనాభా ఉంది, షాపులు నీడ్ ఉంది. ఇందా ఇందాక చెప్పిన షాపులు అలాంటివే. సో మళ్ళీ ఈ సైట్కి దగ్గరలో ఆ ఊరు జంక్షన్లో నాలుగు ఇది ఫోర్ రోడ్ జంక్షన్, అది మూడు రోడ్లు నేషనల్ హైవేకి వెళ్తుంది. మళ్ళీ ఆ నాలుగు రోడ్ల జంక్షన్లో మూడు రోడ్లు మళ్ళీ నేషనల్ హైవే కలుస్తాయి. మనది ఉండేది సైట్ స్టేట్ హైవే ఫేసింగ్కి బస్ రూటు. సో ఈ ఫీచర్స్తో ఉన్న సైట్ సేల్కి ఉంది. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మీకు ఎస్ ఇది కొంచెం ప్రాక్టికల్ దగ్గరగా ఉంది. సిటీలో అయితే సైట్ మీద కోట్లు మనం పెట్టుకోలేం. ఈ రూరల్ జంక్షన్స్లో ఇలా మండల హెడ్ క్వార్టర్లో ఇలా తక్కువ ల్యాండ్ అయితే తక్కువకు వస్తుంది. సో అరవై ఐదు లక్షలకే మీకు సైట్ వచ్చేస్తుంది. లేదు మాకు ఓపిక లేదు అంటే నేనే కట్టించి ఇచ్చేస్తాను. ఐదు వందల గజాల సైట్లో పదిహేను షాపులు కట్టి కోటి పంతొమ్మిది లక్షలు అవుద్ది. నెలకైతే షాపుల మీద లక్షన్నర వస్తుంది. మీరు కొంచెం భవిష్యత్తులో వెనకాల ఒక ఫంక్షన్ హాల్ కానీ గోడౌన్ కానీ కట్టుకుంటే దాని మీద ఇంకో యాభై వేలు వస్తుంది. ఒక రెండు లక్షలు అయితే పక్కా. ఇది మీరు ఫిజికల్గా I witness చేసి ఆ సరౌండింగ్స్ అంతా వెరిఫై చేసి ప్రాక్టికాలిటీకి దగ్గరగా ఉంది, ఇది పాసిబిలిటీ ఉంది అనుకుంటే కాల్ చేశారంటే కంప్లీట్ ఆ లొకేషన్ ఎవ్రీథింగ్ నేను పంపిస్తాను. Thank you for watching the video. All the best అండి.